హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మీకు నేను ఒక టెంపుల్ చూపించబోతున్నా. అదే 101 శివలింగాల టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మేకవారిపల్లె విలేజ్లో ఉంది. ఈ టెంపుల్ బద్వేల్ నుంచి ఇక్కడికి రావాలంటే 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందన్నమాట. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చేసి మహాశివరాత్రి టైంలో కార్తీక మాసం వస్తుంది కదా, అప్పుడు కూడా పూజలు చాలా బాగా జరుగుతాయి. చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం 101 శివలింగాలు ఉన్నాయన్నమాట. నాకు వీడియో తీసేటప్పుడైతే వామ్మో అంటే నేను ఫస్ట్ టైం అనమాట అక్కడికి. మా ఫ్రెండ్స్ చెప్తే నేను కూడా చూడ్డానికి వెళ్ళా, చూద్దాం అని. మేము వెళ్ళింది సండే. సండే కాకుండా మండే అంటే పూజలు చాలా బాగా జరిగాయంట. అక్కడ పంతులు కూడా చెప్పారు. చూడండి, ఇప్పుడు మేము వెళ్ళే టైంలో వచ్చేసి శివలింగాలు మొత్తం వాటర్ వేసి కడుగుతున్నారనమాట. అక్కడ వచ్చేసి మండే పూజ కాబట్టి ఒక్కొక్క శివలింగం దగ్గరకు వచ్చేసి అక్కడ పూజారే కడగాలంట. మాకు కూడా తెలియదు, అక్కడే చెప్పారు. మా ఫ్రెండ్స్ మేము హెల్ప్ చేస్తామంటే లేదు, ఇక్కడ లింగాలు వచ్చేసి పూజారి తప్ప ఎవరు శుభ్రం చేయకూడదు అని చెప్పారు. సరే అని మేము ఈ వీడియో తీసుకుంటా ఉన్నాం. చూడండి, లింగం మాత్రం హైలైట్ అనమాట, పెద్దది. ఇంకా కొంచెం చూస్తే ఈ లింగాలన్నీ అది చూడండి, కింద వాటర్ మొత్తం క్లీన్ చేస్తున్నారు అనమాట అక్కడ ఉండే పూజారి. ఈ టెంపుల్కి బద్వేల్కి 15 కిలోమీటర్ డిస్టెన్స్ అని అక్కడ వచ్చేసి మేకవారిపల్లె అని చెప్పేసి బస్సు అక్కడే దింపుతుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే 3 కిలోమీటర్స్ రావాలన్నమాట. అది ఆ ఆటోలు ఉంటాయి. సో ఆటోలు ఎక్కి మేకవారిపల్లె టెంపుల్ అంటే శివుని టెంపుల్ అంటే అక్కడ దింపుతారు. చూడండి, లింగాలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నిటికంటే పెద్ద లింగం వచ్చేసి చాలా చాలా బాగుందనమాట. నేను అక్కడికి వెళ్దాం అనుకున్నా, కానీ ఏంటంటే అవి లింగాలు కడగారు కదా, సో అక్కడికి వెళ్ళకూడదు. వెళ్ళాలనుకున్నా కూడా మళ్ళీ తొక్కితే మళ్ళీ కడగాలి కదా, సో అందుకని మేము వెళ్ళలేదన్నమాట. దూరం నుంచే వీడియో తీసాం అనమాట. చూడండి ఎంత బాగుందంటే టెంపుల్ అంత బాగుంది. మనం లైవ్లో ఇట్లా చూడడం కంటే దగ్గరికి వెళ్ళి లైవ్లో చూస్తేనే ఆ ఫీల్ బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి చూడాలనుకుంటున్నారా? అయితే వెళ్ళండి మేకవారిపల్లె టెంపుల్కి. ఇంకా ఏం చేద్దాం, ఇంకా చూసి చూడండి అక్కడ కడుగుతున్నారు కదా, ఆయనే వచ్చి పూజారంట. మొత్తం టెంపుల్ ఆయనే కడగాలంట. అది ఏంటో మాకు కూడా తెలియదు, ఎందుకు అలా అన్నారో కూడా మాకు మీనింగ్ తెలియదు అనమాట. మా ఫ్రెండ్స్ అడిగితే మాత్రం లేదు మొత్తం పూజారే కడగాలని చెప్పారన్న కదా, ఆ పూజారి అనమాట. మొత్తం లింగాలు కడిగేసి అక్కడ వచ్చేసి పెద్ద లింగం ఉంది కదా శివలింగం, ఆ లింగాన్ని అతనే కడుగుతూ ఉన్నాడు అనమాట పూజారి. మాకు హెల్ప్ చేయాలని ఉన్నా కూడా మమ్మల్ని హెల్ప్ చేయనివ్వలేదు మా ఫ్రెండ్స్ని. ఎందుకో మాకు తెలియదు మీనింగ్. ఇది శివలింగాల దగ్గరే నాగదేవత ఉందన్నమాట. ఆ నాగదేవత దగ్గర మేము వీడియో తీస్తుంటే ఒక ఆయన ఏమన్నాడంటే ఫాస్ట్గా తీసుకోండి, ఆ నాగదేవత దగ్గర నాగపాము ఉంది, మేబీ అది రావచ్చు వీడియో తీసేటప్పుడు అన్నాడు. నాకైతే ఫుల్గా భయం వేసింది, అది నిజమా అబద్ధాలా నాకు తెలియదు, కానీ నిజంగానే అక్కడ పుట్టుందనమాట. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం అన్న పెట్టుకుందాంలే అని పోయి చూసేసరికి అక్కడికి వీడియో తీస్తుంటేనే నాకు చాలా భయం వేసింది అనమాట. అమ్మో ఎక్కడ ఉందో నాగపాము, నిజంగానే వస్తుందేమో నాగదేవత అని చాలా భయపడతా భయపడతా వీడియో తీసి అక్కడ 1 మినిట్ కూడా ఉండలేదు. నమస్కారం పెట్టుకుని దండం పెట్టుకుని వచ్చేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి కనిపిస్తుంది కదా, అందులో వచ్చేసి ఆంజనేయ స్వామి, తర్వాత అవతల సైడ్ వచ్చేసి ఆశ్రమం అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి 101 శివలింగాలు అండ్ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ విగ్రహాలు కూడా అన్నీ చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటాయి అన్నమాట. మీలో ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ అండి.